నిర్మాత నాగవంశీ గారు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో తన నిర్మాణాలైన రణరంగం మరియు ఆదికేశవ చిత్రాల విఫలం గురించి వివరించారు. ఆయన తన తప్పులను అంగీకరిస్తూ, రవితేజ వంటి హీరోలు నటించి ఉంటే ఈ చిత్రాలు హిట్ అయ్యేవని అన్నారు. విజయ్ దేవరకొండ హీరోగా నటించిన చిత్రం కింగ్డమ్. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించగా సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. ఈ మూవీ జూలై ముప్పై ఒకటిన విడుదల కానుంది. చిత్ర ప్రమోషన్స్లో భాగంగా వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు నిర్మాత నాగవంశీ. తాజాగా ఆయన తన కెరీర్లో చేసిన తప్పుల గురించి ఓపెన్ అయ్యాడు. వద్దన్నా వినలేదు నాగవంశీ మాట్లాడుతూ. లక్కీ భాస్కర్ మూవీకి నేను అనుకున్నంత వసూళ్లు రాలేదు. మరోవైపు గుంటూరు కారం సినిమాకు అంత ట్రోలింగ్ ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు. తెలిసి తెలిసి తప్పు చేసిన మూవీ రణరంగం. అప్పటికీ మా బాబాయ్ శర్వానంద్ చిన్నపిల్లాడిలా ఉంటాడు. అందులోనూ లవర్ బాయ్ ఇమేజ్ ఉంది. ఇలాంటి సమయంలో ఏజ్డ్ క్యారెక్టర్తో సాహసం చేయడం అవసరమా? అన్నాడు. అదే నేను చేసిన తప్పు కాని, నేను, సుధీర్ కొత్తగా ఉంటుందేమో అని ప్రయత్నించాం. అస్సలు వర్కవుట్ కాలేదు. ఈ సినిమా తీయడం నేను చేసిన తప్పు. బహుశా రవితేజలాంటి వాళ్లు చేసుంటే సినిమా హిట్టయ్యేదేమో. ఆదికేశవ కూడా అంతే. సినిమా రిపేర్ చేసేందుకు ప్రయత్నించాం, కానీ సెట్టవలేదు. ఈ రెండు సినిమాలు నా కెరీర్లో కాస్ట్లీ మిస్టేక్స్ అని చెప్పుకొచ్చాడు. సినిమా రణరంగం సినిమాలో శర్వానంద్ హీరోగా, కాజల్ అగర్వాల్, కళ్యాణి ప్రియదర్శన్ హీరోయిన్లుగా నటించారు. సుధీర్ వర్మ దర్శకత్వం వహించిన ఈ మూవీ రెండువేల పంతొమ్మిది ఆగస్టు పదిహేనున రిలీజైంది. ఈ గ్యాంగ్స్టర్ చిత్రం బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా నిలిచింది. ఆదికేశవ విషయానికి వస్తే, పంజా వైష్ణవ్ తేజ్, శ్రీలీల జంటగా నటించారు. రెండువేల ఇరవై మూడులో రిలీజైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అపజయాన్ని మూటగట్టుకుంది. చదవండి, చేతులతో పాముని పట్టుకున్న సోనూ సూద్ వీడియో వైరల్. చివరగా, నాగవంశీ గారు తమ నిర్ణయాల గురించి స్పష్టంగా చెప్పారు. రణరంగం, ఆదికేశవ చిత్రాల విషయంలో వారు తమ తప్పులను అంగీకరించారు. భవిష్యత్తులో మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారని ఆశిద్దాం.